అదేవిధంగా ఎన్టీపీసీ థర్మల్ పవర్ యూనిట్ను జాతికి అంకితం చేసిన కార్యక్రమంలో ప్రధాని మోడీతో Telangana సీఎం Revanth Reddy ఆత్మీయ కరచాలనం అంటూ కూడా ఈ ఫోటోను కూడా హైలైట్ చేస్తున్నారు. అదేవిధంగా చూసినట్లయితే Revanth Reddy కొన్ని కీలక కామెంట్స్ కూడా చేశారు నిన్న మాట్లాడుతూ. ఆయన కేంద్రంతో ఘర్షణ పడం అంటూ కూడా ఆయన మాట్లాడున్నారు. సఖ్యతగానే ఉంటాం, తుమ్మిడిహెట్టి ప్రాజెక్టుకు ప్రధాని మోడీ సహకరించాలి, ఆదిలాబాద్ సభలో సీఎం రేవంత్ అంటూ కూడా కీలక కామెంట్స్ చేస్తున్నారు ఆయన. ఎందుకంటే తాను సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి కూడా రేవంత్ ఈ విషయంలో మాత్రం నిజంగానే సానుకూల ధోరణితోనే ఉన్నారు. కేంద్రంతో ఎక్కడా గొడవలు పడకుండా, ఎక్కడా వైరుధ్య భావంలో వెళ్లకుండా ఆయన పూర్తిగా సఖ్యతగానే మెలుగుతూ వస్తున్నారు. దీనికి సంబంధించి మనం చూసాం, ట్రిపుల్ ఆర్కి సంబంధించి సౌత్ ఎక్స్టెన్షన్ కూడా గడ్కరీ లాంటి వాళ్ళు నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎక్స్టెన్షన్ కారిడార్కి సంబంధించి కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చున్నారు రాష్ట్ర ప్రభుత్వానికి. చాలా రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక నిధులు కూడా కేటాయిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో అందుకనే మేము కేంద్రంతో సఖ్యతగానే ఉంటాం, రాజకీయాలు రాజకీయాలే, అభివృద్ధి అభివృద్ధి అన్నట్టుగా కూడా రేవంత్ మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ కొన్ని కామెంట్స్ చేశారు. గుజరాత్ లాగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మీ సహకారం అవసరం. ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై సరసన హైదరాబాదు నిలిపేందుకు మీ మద్దతు కావాలి. సబర్మతీ నదిని ప్రక్షాళన చేసినట్లుగా మా మూసీ నదిని కూడా ప్రక్షాళన చేయాలి. మూసీ అభివృద్ధికి మీరు సహకరించాలి. హైదరాబాద్ మెట్రో రైలు విస్తరణకు కూడా దోహదపడాలి అంటూ కూడా ఆయన మాట్లాడారు. అదేవిధంగా కేంద్రంతో ఘర్షణ పడితే అభివృద్ధిలో రాష్ట్రం వెనుకబడుతుంది. అందుకే రాష్ట్ర అభివృద్ధి విషయంలో ఎలాంటి భేషజాలు లేకుండా ప్రధాని, కేంద్ర మంత్రులను కలిసాం. కేంద్ర రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగాలన్నదే మా విధానం. పార్టీలు వేరైనా వాళ్ళ పందా వేరైనా సరే, బట్ అభివృద్ధి విషయానికి వచ్చేటప్పటికి రాష్ట్రాలు కేంద్రాల మధ్య సహృద్భావ వాతావరణం ఉండాలి అంటూ కూడా Revanth Reddy కామెంట్స్ చేస్తున్నారు. ఎలాగైతే గుజరాత్ మోడల్ అని చెప్పి అభివృద్ధి చేశారో అలాగే మా హైదరాబాద్ మోడల్ కూడా సహకరించండి అని మాట్లాడారు. సబర్మతిని క్లీన్ చేసినట్టే మూసీ నది ప్రక్షాళనకు, అదేవిధంగా మెట్రో రైల్ ఎక్స్టెన్షన్ కూడా మీ తోడ్పాటు అవసరం అంటూ కూడా ఆయన మాట్లాడున్నారు. సో అలా కీలక కామెంట్స్ చేశారు Revanth Reddy. వీళ్ళంతా అటు బీఆర్ఎస్ వైపు నుంచి మోడీని Revanth Reddy ఎప్పుడైతే తాను సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారో ఆ మూడో రోజే వెళ్ళి ఆయన మోడీని కూడా కలుసున్నారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి కూడా ఆయన చర్చించున్నారు. సో ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని ప్రత్యేక పథకాల కోసం నిధులు కూడా రిలీజ్ అయ్యాయి ఈ రోజున. అలాంటి సిచ్యువేషన్లో అటు బీఆర్ఎస్ నేతలు కూడా రాష్ట్రాన్ని కేంద్రానికి తాకట్టు పెట్టారంటూ కూడా మాట్లాడారు. బట్ ఆయన తాకట్టు పెట్టింది కూడా ఇక్కడ చూసినట్లయితే కవిత కోసం ఏదైతే రాష్ట్రాన్ని కేసీఆర్ Bjp దగ్గర తాకట్టు పెట్టినట్టయితే కాదు, ఇది కేవలం మాట్లాడుతూ వస్తున్నారు ఆయన. రాష్ట్రాలు కేంద్రాల మధ్య ఎలా సహృద్భావ వాతావరణం ఉండాలి, ఈజీగా వచ్చే నిధులు కూడా వాళ్ళతో ఘర్షణ పడి అనవసరంగా వాటిని హోల్డ్లో పెడతాం, అకారణంగా ఇది మనం ద్వేషం పెంచుకోవడం అంటూ కూడా ఆయన Revanth Reddy మాట్లాడటం జరిగింది. చాలా కీలక కామెంట్స్ అయితే Revanth Reddy చేస్తున్నారు. ఇది Revanth Reddy వైఖరిని ఈ రోజున విశ్లేషకులు కూడా welcome చేస్తున్న పరిస్థితి. కేంద్రంతో అంత ఘర్షణ వాతావరణం ఉండాల్సిన అవసరం లేదు వాంటెడ్లీ అనేది. సో అటు కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున రిప్రజెంట్ చేస్తూ ఉన్నా, అదేవిధంగా కాంగ్రెస్ నేతగా ఉన్న రేవంత్ రెడ్డికి మాత్రం ఈరోజు ఆయన మోడీతోని కేంద్ర మంత్రులతోని వ్యవహరిస్తున్న తీరైతే మాత్రం అందరూ కూడా welcome చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే